అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R B Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది జూలై నెల ఫలితాలు. జూలై రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాము. అందుకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము, గోచారం మాట్లాడుకోవాలి. సో గోచార రీత్యా ఏ గ్రహాలు ఎక్కడున్నాయో చూద్దాం. అలాగే వాటి జనరల్ పరిహారాలు కూడా ఫస్ట్ చూద్దాం అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శనీశ్వరుడు గురించి. శనీశ్వరుడు మనకి ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా వక్రిస్తున్నారు. థర్టీన్త్ జూలైకి వక్రిస్తున్నారు అనమాట. ఆయన ఈ నెలంతా ఇందులోనే ఉంటారు. మనకు తెలుసు, రెండున్నర ఏళ్ళు ఒక రాశిలో ఉంటారు శనీశ్వరుడు. సో ఏల్నాటి శని మనకి ప్రభావం కానీ ఏల్నాటి శని ఎవరెవరికి ఉందో మనం చూద్దాము. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మనకి మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి మూడో ఘట్టంలో ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది మనకి శుక్రుడు అనమాట. శుక్రుడేమో ప్రస్తుతం ఏంటంటే మనకు వృషభంలో ఉన్నారు. ఆయనేమో ట్వంటీ సిక్స్త్ జూలైకి మిథునానికి వెళ్తున్నారనమాట. మనకి మిథునంలో ఏంటంటే జూపిటర్ అలాగే సన్ అంటే సూర్య భగవాను కూడా ఉన్నారు. సో ప్రస్తుతం జూపిటర్ ఏంటంటే కంబషన్ స్టేజ్లో ఉన్నారు. ఆయన జూలై టెన్త్ కంబషన్ నుంచి బయటకు వస్తున్నారు. అంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నారనమాట. ఆయన కొంచెం బయటకు వస్తున్నారు జూలై టెన్త్కి. So most of the blessings అంటే తులారాశి వాళ్ళకి బ్లెస్డ్ పీపుల్ అని చెప్పచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు జూలై టెన్త్ తర్వాత. అలాగే kumbha rashi వాళ్ళకు కూడా కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్యగ్రహం మనకి జూలై సిక్స్టీన్త్కి కర్కాటక రాశికి వెళ్తున్నారనమాట. అండ్ ఆల్సో కర్కంలో ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మనకి బుధుడు ఉన్నారు. బుధుడేమో మనకి మే సిక్స్టీన్త్కి సిక్స్టీన్త్ కాదు ఎయిటీన్త్కి వక్రిస్తున్నారు, రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు అనమాట. అండ్ ప్రస్తుతం మనకి మార్స్ అలాగే కేతు మనకి సింహంలో ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు. మార్స్ అంటే కుజగ్రహం కూడా ఏంటంటే ట్వంటీ ఎయిత్ జూలైకి మనకి కన్యా రాశికి వస్తున్నారనమాట. ఇవి గ్రహస్థితులు ఈ నెలకి. అలాగే మనం చూసాము అంటే జనరల్ పరిహారాలు ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను. నవగ్రహ స్తోత్రాలు, నవ నవగ్రహ పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే స్తోత్రం చదువుకోవడం ఎప్పటికీ మంచిదే. సన్ మూమెంట్ ఎవ్రీ మంత్ ఉంటుంది కనుక తప్పక మీరేంటంటే సన్కి అర్ఘ్యం ఇవ్వడం కానీ అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ చాలా మంచిది. మనం ఎప్పటికైనా ఈ పాజిటివ్ అంటే ఈ పూజలు కానీ లేకపోతే ఒక రెమెడియల్ మెషర్స్ కానీ ఎందుకు చెప్తాము అంటే పాజిటివ్గా మిమ్మల్ని తీసుకంటే పాజిటివ్ దిశలో తీసుకెళ్ళడానికి మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికైనా సరే మనకి పాజిటివ్గా ఉంటే పాజిటివిటీ మనకి పెరుగుతుంది, మన లైఫ్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయడానికి మనకి రెమెడియల్ మెషర్స్ కింద మనం తీసుకోవచ్చు అనమాట.
అలాగే మనం ఒక జపం చేసినా కానీ, లేకపోతే ఒక పూజ చేసినా కానీ, లేకపోతే ఏంటంటే ఇంట్లోనే ఒక చిన్న పూజ చేసినా కానీ, లేకపోతే దేవుణ్ణి పొద్దున్నే లేచి తలుచుకున్నా కానీ తప్పక మనకి ఆయన బ్లెస్సింగ్స్ అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పటికైనా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో అందరూ కలిసి చేశారు అనుకుంటే కనుక మన కమ్యూనిటీ కానీ, ఈ దేశం కానీ, లేకపోతే ఈ లోకం కానీ ఎలివేట్ చేయడానికి పాజిటివ్ ఎనర్జీ పైనుంచి మనకి యూనివర్స్ నుంచి రావడానికి మనకి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ఎప్పటికైనా రెమెడియల్ మెషర్స్ నిత్యం చేయమని చెప్తూ ఉంటాము. అలాగే చాలామంది ఏంటంటే శక్తి పూజలు చేస్తూ ఉంటారు. శక్తి పూజలు చేసే వాళ్ళకి నిత్యం చేసుకోండి, దాంతోపాటు ఈ పూజలు కూడా మనం చిన్న చెప్పేవి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మీకే మంచిది. ఎందుకంటే రాశి వారీగా మనం చూసాము అంటే కనుక గ్రహస్థితులు నెల నెల మారుతూనే ఉంటాయి. అలాగే మనం చూసామంటే ఈ చంద్రుడు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సో చంద్రుడిది మనం ఎక్కువ తీసుకోవట్లేదు. ఎప్పటికైనా చూసారంటే మీరు జాతక రీత్యా మనం రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది కొంచెం ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, కొంచెం కాదు అబ్సల్యూట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకం చూసిన తర్వాత, ఎందుకంటే లగ్నం వస్తుంది, అలాగే రాశి వస్తుంది, మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. ఇదేంటంటే మన నెలకి మాట్లాడుకుంటున్నాం అండ్ షార్ట్ టర్మ్ ఇది. సో తప్పక పరిహారాలు మీకు కరెక్ట్గా కావాలి. అలాగే ఏంటంటే మీ లైఫ్లో ఇంకా పాజిటివిటీ పెరగాలి, మంచి కార్యక్రమాలు అంటే ఏంటంటే మీ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు జాతకం చూపించుకుని పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అని కూడా నేను ఇందాక వివరించున్నాను. సో ఎప్పటికైనా సరే గ్రహస్థితులు మీ జాతక రీత్యా చూసినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది ఎట్లా ఉంటుందని. ఇవన్నీ మనం చెప్పేది జనరల్ ప్రెడిక్షన్సే. సో జనరల్ ప్రెడిక్షన్స్ చెప్పినప్పుడు ఏంటంటే మిశ్రమం అవుతుంది. మిశ్రమం అంటే మనకి బ్యాలెన్స్ అవుతుంది. కొన్ని కరెక్ట్గా ఉంటే కొన్ని కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే రాశి పట్టి చాలామంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారు. నక్షత్రాలు కూడా ఒక్కొక్క రాశికి రెండు రెండున్నర ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, తొమ్మిది పాదాలు అనుకుందాము. సో తప్పక ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. సో ఒక్కొక్క రాశి వారిగానే మనం మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక జాతక రీత్యా పరిహారాలు చేయడం కానీ సొల్యూషన్ తీసుకోవడం కానీ చాలా మంచిది. సో తప్పక జాతకం మీరు పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలా ఈమెయిల్ ఐడికి సంప్రదించవచ్చు. మా అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఎంతసేపు ఉంటుంది, ఏమిటి, ఏం చేయాలి, ఏం రెమెడియల్ మెషర్స్ చేయాలి, ఎలా చేయాలి, మీకు తెలియకపోతే పూజారులు కూడా ఉన్నారు మన దగ్గర, ఏం పూజలు చేయాలి వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అలాగే ఏ జాతి రత్నం వేసుకోవాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట.
ఎప్పటికైనా సరే ఒక జపం చేయడం కానీ, జపం అంటే ఏంటి, కంటిన్యూస్గా మనం దేవుణ్ణి తలుచుకోవడమే ఒక జపం అనుకుందాము. సో జపం చేసిన వాళ్ళకి కానీ లేకపోతే శాక్త పూజలు చేసిన వాళ్ళకి కానీ తప్పక ఏంటంటే life to a certain extent ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది వాళ్ళకి. ఏదైనా వచ్చినా కూడా, కష్టం వచ్చినా కూడా వాళ్ళ ఏంటంటే మనస్తత్వం అనేది, మెంటల్ యాప్టిట్యూడ్ అనేది, మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఈజీగా వాళ్ళకి లైఫ్ అనేది సాగుతూ ఉంటుంది. తప్పక హ్యాపీనెస్ కూడా వాళ్ళకి చేకూరుతుంది అనమాట. ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఏమేమి చేయాలి ద్వాదశ రాశి వారికి జూలైలో రెమెడియల్ మెషర్స్ అండ్ ఆల్సో ఏంటంటే ఎలా ఉన్నాయి ఈ రాశుల వారికి అనేది చూద్దాం. ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది kumbha rashi వాళ్ళ గురించి. kumbha rashi వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయనే చెప్పాలి. కానీ మనం చూసాము అంటే మనకి ఫైనాన్షియల్ లార్డ్ అంటే ఏంటంటే జూపిటర్ సెకండ్ లార్డ్ కూడా అయ్యారు. ఈ రాశికి అధిపతి ఏమో మనకి శనీశ్వరుడు, ఆయన రెండో ఇంట్లో ఉన్నారు. సో తప్పక ఏంటంటే జూపిటర్ బ్లెస్సింగ్ ఉంది కనుక కొంతవరకు ఏల్నాట్స్ అని ఉన్నప్పటికీ వీళ్ళకి బాగుంటుందనే చెప్పుకోవాలి, ఎస్పెషలీ ఈ నెల. ఎందుకంటే సన్ కూడా మనం చూసామంటే సెవెంత్ లార్డ్ కూడా మనకి జూపిటర్తో పాటు ఉన్నాడు. సో తప్పక ఏంటంటే స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఏంటంటే మంచి మంచి కార్యక్రమాలకు వెళ్ళి అండ్ ఆల్సో మన్నన పొందడం కానీ సపోర్ట్ తెచ్చుకోవడం కానీ కనిపిస్తుంది, ఎస్పెషల్లీ ఏంటంటే మనకి ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్కి. అలాగే మనం చూసాము అంటే ల్యాండ్ అండ్ రెవెన్యూలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది, లాభాలు అనేవి చాలా వస్తాయి అన్నమాట. తప్పక సత్సంబంధాలు ఏర్పడతాయి కనుక లాభమే వస్తుంది వీళ్ళ అంటే కట్ రిపీట్ సత్సంబంధాలు ఏర్పడతాయి కనుక తప్పక వీళ్ళకి లాభాలు అనేవి చేకూరుతాయి. ఈ నెలంతాను బాగుంటుందనే చెప్పాలి. వీళ్ళు చేసే పనిలో కూడా ముందుకు సాగడం అనేది జరుగుతుందన్నమాట. మనం చెప్తూనే ఉంటాము ఖర్చు అనేది చాలా అధికం, అలాగే శ్రమ కూడా చాలా అధికం kumbha rashi వాళ్ళకి. కానీ కూడా ఈ నెల కొంతవరకు వీళ్ళకి ఫేవరబుల్గా ఉంది కనుక ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ అవుతుంది. సో యాంగ్జైటీ అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. అలాగే మనం చూసాము అంటే దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందన్నమాట. డిసగ్రిమెంట్స్ అవి ఉంటూ ఉంటాయి, విభేదాలు అవి ఉంటూ ఉంటాయి, కానీ కానీ కొంతవరకు ఊరట అనేది కలుగుతుందన్నమాట వీళ్ళకి, kumbha rashi వాళ్ళకి ఈ నెల. And also travelling, short term travelling అనేది మనకి కనిపిస్తోంది. అండ్ ఆల్సో శని వక్రించినప్పుడు ఈ ఇంటిని చూస్తున్నట్టు ఉంటారు, అంటే బ్లెస్సింగ్ కూడా ఉంటుంది. సో సడన్గా వీళ్ళకి ఆపర్చునిటీస్ ఎక్కువ అవుతాయి, ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అలాగే మనం చూసాము అంటే నిరుద్యోగులకి కూడా కొంతవరకు ఉద్యోగ అవకాశాలు అనేవి కలుగుతాయి అన్నమాట. కానీ వాళ్ళు అనుకున్న స్థితి కానీ వాళ్ళు అనుకున్నది కానీ రాలేకపోవచ్చు. సో కొంతవరకు వీళ్ళు ఏంటంటే ప్రెషర్ ఫీల్ అవుతారు. అలాగే బాధ్యతలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. ఎస్పెషలీ మనం పెద్ద పెద్ద ఎంఎన్సీస్లో ఉంటే మనకి తెలిసిందే, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో మనం పనిచేయాలి. వాళ్ళకి టీమ్ లీడర్ కానీ అలా ఉంటే కనుక, ఒక బాధ్యత అయిన రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉంటే కనుక వాళ్ళు బాగా పనిచేస్తున్నారు అని చెప్పి సపోర్ట్ చేసి ఇంకా ప్రాజెక్ట్స్ ఎక్కువ ఇచ్చి వాళ్ళని కొంచెం ఎక్కువ పని చేయించడం అనేది జరుగుతుంది. అందుకోసమని కొంతవరకు వీళ్ళకి శ్రమ అనేది ఎక్కువ, అలాగే ఊరట అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అంటే చాలా శ్రమ పడడం, ఊరట అనేది కొంచెం తక్కువ కనిపిస్తోంది. అలాగే మనం చూసామంటే బాధ్యతలు ఎక్కువ అయ్యాయి కనుక వీళ్ళు చేయలేక కొంతవరకు బాధపడడం అనేది కూడా, అంటే మెంటల్ స్ట్రెయిన్ రావడం కూడా మనకి కనిపిస్తుంది అనమాట. సో తప్పక వీళ్ళు ఈ దీంట్లో కొంచెం జాగ్రత్త పడాలి, పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి. ఎలా అయినా జూపిటర్ బ్లెస్సింగ్ ఉంది కనుక దీంట్లోంచి కూడా బయటపడిపోతారు. సో అందుకనే ఏంటంటే మనం మిశ్రమ ఫలితాలు బాగానే ఉంది కుంభరాశికి ఈ నెల అంతా అని మనం చెప్పుకున్నాము. వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు శని కాళ్ళు పట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే నవగ్రహాలకి స్తోత్రం చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. శనికి దానం ఇవ్వడం, శనివారం శనివారం దానం ఇవ్వడం very very important. And also అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం మినిమం ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ లేకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయడం మంచిది. అండ్ ఆల్సో వెళ్ళి వృద్ధాశ్రమంకైనా సరే అనాథాశ్రమంకైనా వెళ్ళి అన్నదానం చేయడం ఇంకా ఇంపార్టెంట్ అనమాట. ఈ శనివారం శనివారం మనం మాట్లాడుకునేది నాలుగు శనివారాలే, అట్ the most five శనివారాలు జూలైలో, అంటే ఏ నెల అయినా నాలుగే ఉంటాయి మనకు తెలిసింది. నాలుగు వారాలు మనం చెప్పుకుంటాము. అన్ని వారాలు మిస్ అవ్వకుండా చేయండి, మీకు చాలా బాగుంటుంది. కొంతవరకు దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అని చెప్పాను మీకు. కానీ కూడా ఏంటంటే హెల్త్ రీత్యా, అంటే పార్ట్నర్ హెల్త్ కానీ లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళ హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దాని మీద ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది కనుక తప్పక ఈ పరిహారాలు చేస్తే మీకు ఇంకా కొంత ఊరట అనేది కలుగుతుంది, కొంచెం రిలీఫ్ అనేది మీకు వస్తుందన్నమాట. ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది ఉంది. అది కాకుండా ప్లస్ పాయింట్ ఏంటంటే జూపిటర్ గురు చూపు ఉంది కనుక మీకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అట్ the same time కొంతవరకు శ్రమ, ట్రబుల్స్, కొంతవరకు ఆబ్స్టకల్స్ అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక పరిహారాలు చేయండి.